ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రత్యేకంగా మరి మకర రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మకర రాశి వారికి సెప్టెంబర్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీల్లో కలలో కూడా ఊహించని ఒక ప్రత్యేక ఆఫర్ వస్తుంది. అసలు ఆ ఆఫర్ ఎక్కడి నుండి వస్తుంది? ఇది వచ్చిన తర్వాత మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? వారికి వచ్చే లాభాలు ఏంటి? నష్టాలు ఏంటి? వాళ్ళు ఎదుర్కోబోయే ముఖ్యమైనటువంటి సవాళ్లు ఏంటి? ఇలా అన్నీ కూడా కోణాలు కూడా తెలుసుకుందాము. అలాగే వీరికి కుటుంబ విషయాల్లో కావచ్చు, ఆర్థిక విషయాల్లో కావచ్చు, అలాగే ఉద్యోగ వ్యాపార సంబంధ విషయాల్లో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా ఈ యొక్క నాలుగు రోజులు ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలను పూర్తిగా చూద్దాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదములు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలో పదవ రాశిగా ఉంటుంది. ఈ పదవ రాశి అయినటువంటి మకర రాశి వారి మనస్తత్వం చాలా ప్రత్యేకమైనదని చెప్పుకోవచ్చు అన్ని రాశుల కంటే కూడా. మకర రాశి వారు పర్వత శిఖరాన్ని ఎక్కే ఒక సింహం లాంటి వారు. వారికి వారి యొక్క జీవన శైలి, ఆలోచన, మనసు అన్నీ క్రమ పద్ధతి ప్రకారం ముందుకు కదులుతూ ఉంటాయి. వీరి మనస్తత్వం ఒక్కసారి అర్థం చేసుకుంటే అది చదువుతున్న వారికి, వింటున్న వారికి ఎంతో వినసొంపుగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే బలమైనటువంటి సాధకులని చెప్పవచ్చు. మకర రాశి వారు ఏ పని మొదలుపెట్టినా అది అర్ధాంతరంగా వదిలేయలేరు. వారికి సహనం ఉంటుంది, పట్టుదల ఉంటుంది. ఒక విషయం సరైనది విధంగా వినియోగించుకోగలుగుతారు. వారు చిన్న లక్ష్యాలు పెట్టుకొని క్రమంగా వాటిని పెద్ద విజయాలుగా మలుచుకుంటూ ఉండేటువంటి స్వభావం కలిగి ఉంటారు. ఇప్పుడే గెలవకపోయినా చివరికి గెలుస్తాను అనే ఒక విశ్వాసం వీరిలో ఎప్పుడూ కూడా చాలా దృఢంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే బాధ్యతాయుతమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి మకర రాశి వారు. ఎందుకంటే మకర రాశి వారు తమ కుటుంబం, స్నేహితులు, సమాజం పట్ల గాఢమైనటువంటి బాధ్యతా భావం కలిగి ఉంటారు. వాగ్దానం చేస్తే తప్పక నిలబెట్టుకు నిలబెడతారు. ఇతరుల కోసం త్యాగం చేయడానికి అసలు ఏ విషయంలో కూడా వెనుకాడరు. నా వల్ల ఎవరికీ కష్టం అవ్వకూడదు అనే ఒక భావన ఎప్పుడూ కూడా వీరి ముందు వీరిని ముందుకు నడిపించే విధంగా కొన్ని పరిస్థితులైతే ఉంటాయి. అయితే మకర రాశి వారికి ఆత్మ నిగ్రహం, క్రమశిక్షణ చాలా ఎక్కువ. వీరు తమ భావోద్వేగాలను బయట పెట్టరు. కోపం వచ్చినా లోపలే ఉంచుకుంటారు. బయటకు అస్సలు చూపించరు. ఆనందం కలిగించే గట్టిగా ప్రకటించ ఆనందం కలిగించినా గట్టిగా ప్రకరి ప్రకటించరు. లోపల సైలెంట్‌గా ఆస్వాదిస్తారు. వారికి క్రమశిక్షణ, నియంత్రణ, క్రమబద్ధత అంటే ప్రాణంగా ఉంటుంది. మకర రాశి వారు ఏ నిర్ణయం తీసుకోవడంలో అసలు తొందరపడరు. ఒక సమస్య వస్తే దాన్ని అన్ని కోణాల్లో చూస్తారు. ఈరోజు తీసుకున్న నిర్ణయం రేపటి సమస్యగా మారకూడదు అనేటువంటి ఒక ప్రత్యేకమైన జాగ్రత్తతో ముందుకు వెళుతూ ఉంటారు. ఆలోచనలలో లోతు ఉండడం వల్ల ఇతరులు ఊహించని పరిష్కారాలు కూడా వీరు కనుక్కుంటారు. అలాగే వీరి మనస్తత్వంలో ఒక ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే ప్రతిష్ట. వీరు సామాజిక ప్రతిష్ట కోరుకునేవారని చెప్పవచ్చు. పేరు, గౌరవం, రుజువు వీరి వీటిని మకర రాశి వారు అత్యంత ప్రాధాన్యంగా భావిస్తారు. ఒకసారి వారు సమాజంలో మంచి పేరును సంపాదిస్తే దాన్ని నిలబెట్టుకోవడానికి శక్తి మేర ప్రయత్నించేటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వీరు కలల లోకం కంటే వాస్తవ బలానికి ఎక్కువగా నిలబడతారు. కలలు కన్నా కలలు సాధించడానికి అవసరమైన కష్టాన్ని ఎప్పుడూ కూడా స్వీకరిస్తూ ఉంటారు. కల్పన కంటే కష్టపడి సాధించడమే వీరికి ఒక నిజమైన బలంగా ఉంటుంది. మకర రాశి వారు సంబంధాల పట్ల బలమైనటువంటి నమ్మకం కలిగి ఉంటారు. ఒకసారి ఎవరికైనా అంకితమైతే వారిని జీవితాంతం కాపాడడానికి వీరు అసలు వెనకాడరు. ప్రేమలో లోతైన విశ్వాసం, నిబద్ధత చూపిస్తారు. కానీ హృదయంలో కొన్ని పూర్తిగా ఓపెన్ చేయడానికి వీరికి సమయం పడుతుంది. అలాగే మకర రాశి వారు బయటకు స్వభావం గట్టిగా కనిపించినా కానీ లోపల వాళ్ళు ఎంతో మృదువైనటువంటి మనసు కలిగి ఉంటారు. ఇతరులు వీరిని తప్పుగా అర్థం చేసుకున్నా వారు తనలోనే మౌనంగా ఉంటారు. అలాగే మకర రాశి వారి మనస్తత్వం అంటే సహనంతో ముందుకు సాగేవారు, బాధ్యతాయుతమైన వారు, లోతుగా ఆలోచించేవారు, ప్రతిష్ట, గౌరవం కోసం కష్టపడేవారు, ప్రేమలో నిబద్ధత చూపుతారు. మొత్తానికి మకర రాశి వారి మనస్తత్వం అంటే పర్వత పర్వత శిఖరాన్ని ఎక్కడమే. ఎంత కష్టం వచ్చినా వారు ఎక్కిన వారు ముందుకు వెళ్ళడానికే తప్ప వెనక్కి తగ్గరు. లోపల గాఢమైనటువంటి మృదుత్వం, బయటికి గట్టి పట్టుదలగా ఉంటుంది. ఈ కలయికే మకర రాశి వారి యొక్క ప్రత్యేకమైన స్వభావంగా ఉంటుంది. అయితే మకర రాశి వారికి ప్రస్తుతం ఒక సంక్రమణ దశలో ఉన్నారు. గత గత నెలల్లో వారికి ఒత్తిడి, నిర్ణయాల్లో గందరగోళం, ఆర్థికపరమైనటువంటి భారాలు ఎక్కువయ్యాయి.
కానీ ఇప్పుడు పరిస్థితులు మెల్లగా సర్దుబాటు అవుతున్నాయి. వారికి కొత్త ఆశ, కొత్త ఆరంభం అవసరమైనటువంటి సమయంలో ఈ ఆఫర్ కూడా వస్తుంది. ఈ స్థితి వలన మకర రాశి వారు ఇప్పుడు ఏ అవకాశాన్నైనా గట్టిగా పట్టుకునే మనస్తత్వంలో ఉన్నారు. అయితే ఈ నాలుగు రోజుల్లో మకర రాశి వారికి వచ్చే ఆఫర్ సాధారణమైనది కాదు. ఇది ఉద్యోగంలో ఒక పదోన్నతి అంటే ప్రమోషన్ రూపంలో ఉండవచ్చు, లేదా వ్యాపారంలో కొత్త భాగస్వామ్యం అంటే పార్ట్నర్షిప్ కూడా అయి ఉండవచ్చు. కొందరికి విదేశీ ప్రయాణం లేదా కొత్త ప్రాజెక్ట్ అవకాశమై ఉండవచ్చు. మరికొందరికి కుటుంబములో లేదా బంధువులలో ఆర్థిక సహాయం లేదా వారసత్వ ఆస్తి వంటి ఆఫర్లు కూడా రావచ్చు. ముఖ్యంగా ఈ ఆఫర్ పని నైపుణ్యం, కష్టపడే గుణం, బాధ్యత భావం వలన వస్తుందని చెప్పవచ్చు. మీరు ఇప్పటివరకు బాధపడినటువంటి సమస్యలను దూరం చేస్తూ మీకు వచ్చేటువంటి ఈ అవకాశం చిన్న అవకాశం కాదు, చాలా పెద్ద అవకాశంగా ఉంటుంది. ఈ ఆఫర్ ఎక్కడి నుంచి వస్తుందంటే, ఈ ఆఫర్ వచ్చే కొన్ని మార్గాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఉన్నత అధికారులకు ఉన్నత అధికారుల నుంచి కొత్త ప్రోత్సాహం. అంటే మీరు ఇప్పటి వరకు పడిన కష్టానికి, అయ్యో మాకెందుకు ఇప్పటి వరకు రావాల్సినటువంటి పదోన్నతి రాలేదు, లేదా మేం పడుతున్నటువంటి కష్టానికి ప్రతిఫలం దక్కలేదు అని ఎప్పటి నుంటో మకర రాశి వారు తమ యొక్క భావాలని బయట పెట్టలేక, లేదా కొందరి అధికారులతో వీరు ఉండే తీరు కూడా చాలా ముక్కుసూటిగా ఉండడం వలన కొన్ని అవకాశాలు కోల్పోయారు. కానీ మీ యొక్క మనస్తత్వాన్ని, మీ యొక్క వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళుతూ కొందరి పై ఉన్నత అధికారులు నుండి ప్రత్యేకమైనటువంటి ప్రోత్సాహం రావడం వల్ల కూడా మీకు అనుకోకుండా ఈ ప్రత్యేకమైన ఆఫర్ రాబోతుంది. అలాగే వ్యాపారస్తులకు కొత్త క్లయింట్లు, కొత్త మార్కెట్ అవకాశాలు, విదేశీ మార్గాలు, అలాగే మీకు ఇప్పటి వరకు రానటువంటి క్లయింట్లు, మీకు కొత్త మార్కెట్ అవకాశాలు కూడా కలుగుతాయి. మీకెందుకో ప్రత్యేకమైనటువంటి అవకాశాలు, ఆఫర్లు, మీకు ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ కూడా కలిగే అవకాశాలున్నాయి. విదేశీ ప్రయత్నం చేసేవారికి ఊహించని రీతిలో వీసా ఆహ్వానం లాంటిది కూడా వస్తుంది. మీరు ఎప్పటి నుంచో తర్జన భర్జన అవుతూ ఇది ఇంకా ఈ ప్రాసెస్ ముందుకు రావడం లేదనో, లేదా మీకు ఉన్నటువంటి ప్రతిభను చూపించుకోవడానికి ఇతర కంట్రీస్ వెళ్ళాలనో ఎప్పటి నుంచో ప్రయత్నం చేసేవారికి ఊహించని విధంగా వీసా ద్వారా ఆహ్వానం లాంటిది కూడా లభిస్తుంది. కుటుంబ పరంగా పెద్దల నుండి ఒక ప్రత్యేకమైనటువంటి బహుమతి కూడా రావచ్చు, లేదా మీకు వారసత్వ ఆస్తి రూపంలో రావచ్చు, లేదా కొందరి నుంచి ఒక ఆర్థిక సహాయ రూపంలో కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. మీ పెద్దల నుంచి రాదు అనుకున్నటువంటి ఆస్తి కూడా అనుకోకుండా మీకు కలిగే అవకాశాలు చాలా బలంగా కనిపించేటువంటి పరిస్థితి. అయితే ఈ ఆఫర్ వలన మకర రాశి వారికి వచ్చే కొన్ని ప్రత్యేకమైనటువంటి లాభాలు ఏంటంటే వారి ప్రతిష్ట మరింత పెరుగుతుంది. వీరికి ఇప్పటి వరకు వీరిని తక్కువగా చులకనగా చూసిన వారు కూడా ఇప్పటి నుంచి వీరికి ప్రత్యేకమైనటువంటి దృష్టితో చూడడం జరుగుతుంది. అంతేకాకుండా ఆర్థిక పలం పరంగా బలమైనటువంటి స్థిరత్వం వస్తుంది. మీకు స్టబుల్గా నిలబడేటందుకు మంచి అవకాశాలుగా కూడా ఇవి నిలబడతాయి. అలాగే కొత్త సంబంధాలు, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మనకు సంబంధించిన వారు ఎవరూ లేరు, లేదా మనకు సంబంధించిన వారు వీరు కాదు అనుకున్నటువంటి వ్యక్తులే మీకు అనుకోని విధంగా పరిచయాలు ఏర్పడటం లేదా కొత్త సంబంధాలు రావడము కూడా జరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యుల నుంచి ప్రత్యేకమైన గౌరవం వస్తుంది. మద్దతు మరింత పెరుగుతుందని చెప్పవచ్చు. మానసికంగా ఉన్న భారాలు కూడా ప్రత్యేకంగా తీరిపోయి మీకు అనుకూల పరిస్థితులను కలిగించే విధంగా ముందుకు తీసుకొచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే దీంట్లో కొన్ని కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. ప్రతి అవకాశంలో చిన్న పరీక్ష కూడా ఉంటుంది. ఆఫర్ తీసుకున్న తర్వాత బాధ్యత మరింత రెట్టింపు అవుతుంది. సమయపాలనలో తప్పు చేస్తే ఒత్తిడి మీకు మరింత పెరగవచ్చు. కొంతమంది స్నేహితులు లేదా సహచరులు అసూయ కూడా మీ మీద కలగవచ్చు. కొత్త ఆఫర్లు నిలబెట్టు నిలబెట్టుకోవడానికి మరింత కష్టపడాల్సినటువంటి అవకాశం అయితే ఉంది. మకర రాశి వారు పట్టుదలతో సవాళ్లను అధిగమిస్తే మాత్రం తప్పకుండా వీరు నెంబర్ వన్గా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. మీకు కుటుంబ పరంగా ఆనందం కలుగుతుంది. గర్వం, ఆప్యాయత మరింత పెరుగుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్థిక పరంగా కూడా అప్పులు తగ్గే అవకాశం మీకు కలుగుతుంది. సేవింగ్స్ పెరిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపించేటువంటి పరిస్థితి. అయితే ఆరోగ్యంగా ఆరోగ్యపరంగా చూస్తే ఒత్తిడి తగ్గి శరీరానికి కొత్త ఉత్సాహం వస్తుంది. మీకు ఏదైనా కొన్ని చిన్న చిన్న సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉన్నాడు కూడా అవి తాత్కాలికంగానే ఉంటాయి, దీర్ఘకాలికంగా ఉండవు అనేటువంటి ఒక విషయాన్ని మీరు ప్రత్యేకంగా గమనించాలి. అయితే మీకు ఉద్యోగపరంగా కొత్త పదవి, కొత్త జీతం, కొత్త గౌరవం, కొత్త వేతనాలు కూడా మీకు లభించేటువంటి విధంగా ఈ ఉద్యోగ అవకాశాల్లో ఉద్యోగపరంగా మీకు మరింత అనుకూలంగా ఉన్నాయి. అయితే విదేశీ అవకాశాలు ఏంటంటే చదువు, ఉద్యోగం లేదా వ్యాపారానికి సంబంధించిన అనుకోని వాహ ఆహ్వానాలు కూడా మీకు కలగవచ్చు. ఇన్ని రోజులు ఆగిపోయిన పనులు కూడా ఇప్పుడు ప్రత్యేకంగా ముందుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ నాలుగు రోజులు మకర రాశి వారి జీవితాంతం గుర్తుండిపోయే ప్రత్యేకమైన రోజులు. ఊహించని ఆఫర్ వీరిలో కొత్త దిశగా తీసుకువెళ్తుంది. అది ఒక దారి మలుపు అవుతుంది. సవాళ్లు ఉన్న ఆఫర్ స్వీకరించడం ద్వారా మకర రాశి వారి ప్రతిష్ట, ఆర్థిక స్థితి, అలాగే కుటుంబ గౌరవం కూడా మరింత రెట్టింపు అయ్యి పెరిగే అవకాశాలు కూడా బలంగా ఉంటాయి. ఇటువంటి ఒక ఆఫర్ అనేది మీకు ఒక పెద్ద వ్యక్తి నుండి వచ్చే అవకాశం ఉంది. పెద్ద వ్యక్తి అంటే లావు ఎత్తు కాదు, అలా అని ఏదో ధనవంతుడని కాదు. మీ పై స్థాయి వ్యక్తి ద్వారా మీకు అనుకోకుండా మీరు ఎన్ని రోజులు పడుతున్నటువంటి కష్టానికి, మీరు పడుతున్నటువంటి సమస్యలకి ప్రతిఫలంగా ఇది నిలబడబోతుంది. ఈరోజు చెప్పాలంటే నాలుగవ తేదీ మీకు కుటుంబ పరంగా కొన్ని మిస్అండర్స్టాండింగ్ రావచ్చు. ఐదవ తేదీ కుటుంబంలో పాత ఆనందం మళ్ళీ వస్తుంది. అలాగే మీకు ధనపరంగా కూడా కొన్ని ఖర్చులు పెరుగుతాయి. కానీ మళ్ళీ పరిస్థితులన్నీ కూడా మారి మళ్ళీ మీకు అవే గొప్ప లాభాలుగా కూడా మిగులుతాయి. అన్ని రంగాల వారికి కూడా చాలా మంచిగా ఉంది. మొదట రెండు తేదీలు కూడా కాస్త అనుకూలంగా లేకపోయినా తర్వాత నుంచి అన్ని పరిస్థితులు కూడా అనుకూలంగా రాబోతున్నాయి. మకర రాశి వారికి సెప్టెంబర్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీల్లో నిజంగా ప్రత్యేకం. కలలో కూడా ఊహించని ఒక ఆఫర్ మీ జీవితంలోకి వస్తుంది. దాన్ని గుర్తించి సద్వినియోగం చేసుకోగలిగితే మీరు ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఇది మరింత కృషి చేసే విధంగా ఉంటుంది. జాగ్రత్తగా ముందుకు సాగండి. ఈ ఆఫర్ భవిష్యత్తులో కొత్త ప్రకాశవంతం చేస్తుంది. మా వీడియో మీకు నచ్చిందని ఇక్కడ వరకు చూశారంటే తప్పకుండా నచ్చి ఉంటుంది. మీకు నచ్చిందని భావిస్తున్నాం. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తేవడానికి మా వంతుగా మేము ఎప్పుడూ కూడా కష్టపడుతూ ఉంటాము. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో తప్పకుండా రేపు మళ్ళీ కూడా కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.